ఇలా ఉన్న ట్రైనింగ్ ఇలా ఉన్న కమ్యూనిటీ హాల్స్ అన్ని కూడా ఏది అప్పుడు టీడీపీ టైంలో కట్ని సచివాలయాలు తీసేసుకున్నారు సరే సచివాలయాలు తీసుకున్నారు సంపూర్ణంగా సరిపోతుందా అంటే అది తీసుకున్న దాంట్లో సగం ఉంటే చాలు సచివాలయం అంటే అనాలోచనతో వైసీపీ వాళ్ళు మనకున్న అవకాశాలు అన్ని పాడు చేసేది దానివల్ల మనం ఎక్కడొచ్చి చేసుకోవాల్సి వస్తుంది ఇప్పుడు నగరంలో ఒక్కొక్కటిగా సచివాలయానికి ఎంత అవసరం అంతవరకు వచ్చి మిగిలింది కమ్యూనిటీ హాల్స్ ఏదైతే అట్టడుగు వర్గాలు బడుగు బలహీన వర్గాలకి ఉపయోగపడేటట్టు చేస్తున్నాం ముఖ్యంగా మీకు సెంటర్ ఏదైతే కేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఒకటి రెండు మూడు నాలుగు తొమ్మిది యాభై ఎన్డిఏ కుటుంబ కుటుంబ సభ్యులకు నమస్కారం అధికారులకి నమస్కారం విచ్చేసిన మహిళా మందులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం మూడు నెలలు కూడా బాగా ట్రైనింగ్ నేర్చుకోండి అటెండెన్స్ డెబ్బై ఐదు శాతం ఉండాలి మూడు నెలలు కూడా బాగా ట్రైనింగ్ నేర్చుకున్న తర్వాత మీకు కుట్టుపేషన్ ఉచితంగా ఈ ప్రభుత్వం ఇస్తా ఉంది మహిళా దినోత్సవం నాడు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీంట్లో ముఖ్య ఉద్దేశం ఒకటే ముఖ్యమంత్రి గారికి కానీ ఉప ముఖ్యమంత్రి గారికి కానీ ముఖ్య ఉద్దేశం ఒకటే మహిళా సాధికారత ఎలా జరుగుతుంది అంటే ఒక పక్కన డ్వాక్రా గ్రూపు డ్వాక్రా గ్రూపులు పెట్టిందే తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ ద్వాక్రా గ్రూపుల ద్వారా మీరు అనేకమైన లోన్లు పొందుతూ ఉన్నారు కుటుంబ పోషణలో మగవాడితో మీ వంతు పాత్ర పోషిస్తూ ఉన్నారు ఇప్పుడు మరో విధంగా మహిళా సాధికారత అందించడానికి కుట్టు మిషన్లు తీసుకొచ్చారు ఇప్పటికీ కూడా నేను ఏదైనా వాటి తిరుగుతుంటే కొంతమంది మహిళలు కనబడినప్పుడు చెప్తారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోని కుట్టు మిషన్లు మేము తీసుకున్నాం ఆ పని బాగా నేర్చుకున్నాం నాలుగు పనులు చేసి ఇంకా బ్లౌజో లేకపోతే ఇంకేదైనా కొడుతున్నాం నాలుగు రూపాయలు వస్తున్నాయి కుటుంబ పోషణలో మా పాత్ర మేము పోషిస్తున్నామని చెప్తున్నారు ఇది ముఖ్యమంత్రి గారి వరకు వెళ్ళింది వెళ్ళింది కాబట్టి ఈ కార్యక్రమం తీసుకున్నారు ఈ దఫ అంటే మొదటి సంవత్సరం కూటమి ప్రభుత్వం మొదటి సంవత్సరం మీ అందరికి అవకాశం వచ్చింది రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా ఇలాగే కొనసాగుతుంది మిగతా మహిళలు ఎవరైతే ఆశిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇచ్చే బాధ్యత కూటమిగా మేము తీసుకుంటా ఆమె ఏదో ఒక సంవత్సరం చేసి వెళ్ళిపోతారని అనుకోవద్దు మిగతా నాలుగు సంవత్సరాలు కూడా ఇలాగే ఒక ఆరు వందల మంది ఇలాంటి సెంటర్లే పెడతాం అందరికీ అవకాశాలు కల్పిస్తాం మీరు గత వైసీపీ పాలనకి కూటమి ప్రభుత్వ పాలనకి వ్యత్యాసం మీరు గమనించండి మా ఆలోచనలు ఎలా ఉన్నాయి మహిళల సురక్షత కోసం భద్రత కోసం అనునిత్యం తప్పిస్తూ ఉన్నాం ఎక్కడ ఏదైనా అల్లరమోకలు ఉన్నా లేకపోతే ఏదైనా మహిళలకు ఇబ్బంది అంటే స్పందిస్తూ ఉన్నాం కృషి చేస్తూ ఉన్నాం మీరు ఇలాంటి చేస్తున్న కార్యక్రమాలు అప్పుడు ప్రభుత్వానికి మద్దతుగా నిలబడి చేస్తున్న కార్యక్రమాన్ని మీరు ఆశీర్వదించినట్లయితే రెట్టింపు ఉత్సాహంతో మేము పనిచేయగలుగుతాం ఆ కార్యక్రమం మీరు చేయండి మహిళా సాధికారత కోసం చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూటమి ప్రభుత్వంగా మేము చేస్తామని మీకు హామీ ఇస్తూ ఎక్కడైనా ఈ కార్యక్రమంలో లోటుపాటు కింద మీకు తాగడానికి మంచినీళ్ళు కానీ లేకపోతే టాయిలెట్స్ బాగోకపోయినా ఇక్కడ ఉన్న నాయకులకి తెలియచేయండి మీకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా చూసుకుంటారు టీచర్స్ కూడా పెట్టారు అధికారులు కూడా ఉంటారు జాగ్రత్తగా సద్వినియోగపరచుకొని మంచిగా మీరు అందరూ కూడా నేర్చుకొని రేపు మిషన్ ఇచ్చిన తర్వాత నాలుగు రూపాయలు మీరు అందరూ కూడా సంపాదించాలని మనస్ఫూర్తిగా కూటమి తరఫున ఆకాంక్షిస్తూ అందరికీ ధన్యవాదాలు ఆనాడున్న వైసీపీ నాయకులు ప్రజాప్రతినిధులు ప్రయత్నం చేస్తే ఆనాడున్న ఎమ్మెల్సీ హాజరెడప్పారావు గారు తెలుగుదేశం పార్టీ గట్టిగా పోరాడి నిలబెట్టుకొని మరలా గతంలోని శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు భవానీ గారు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న పనులన్నీ పూర్తి చేసుకున్నా కావాలని దీని ప్రారంభం చేయకుండా అలా కాలయాపన చేశారు మళ్ళా కూటమి అధికారంలోకి వచ్చాం దీన్ని ప్రారంభం చేయడమే కాదు ఈ రోజు మేము ఈ ప్రాంతంలో ప్రజలకు ఉపయోగపడాలి ఒక మంచి ఆలోచనతో దీన్ని కాపాడుకున్నాం ఇది ఈ రోజున ఆ మంచి కార్యక్రమం ఏంటంటే మహిళల సాధికారత కోసం మిషన్ సెంటర్ కి ఉపయోగపడుతుందంటే చాలా ఆనందంగా ఉంది తెలుగుదేశం పార్టీ ఆ రోజు చేసిన కృషి వల్లనే ఈ కమ్యూనిటీ హాల్ ఈ రోజు ఇలా నిలబడ్డారు లేకపోతే దీన్ని దేనికో దానికి వాడేసుకొని ప్రజలకు దూరం చేసేవారు అంటే మీకు అన్ని ఎందుకు చెప్తా ఉన్నావు అంటే కూటమి ఆలోచనలు ఎలా ఉన్నాయి వైసీపీ వారి ఆలోచన అలా ఉంది గమనించి ఆశీర్వదించండి ఎప్పుడు కూడా మీ పేటకి మేము అండదండలు ఇస్తానే వచ్చాం రోడ్లు అడిగితే రోడ్లు వేసాం డ్రైన్లు అడిగితే డ్రైన్లు వేస్తా ఉన్నాం అన్న క్యాంటీన్ ప్రారంభించుకున్నాం పక్కనే సారా విపరీతంగా వ్యాపారం చేస్తున్నారంటే దాన్ని మేము మొత్తం ప్రక్షాళన చేసేవని మాత్రం చెప్పలేకపోతా ఉన్నాం కానీ ఇంకా అక్కడక్కడ అడపా తడప ఇంకా సారా కొంతమంది చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అతి దగ్గరలో వాళ్ళని భూస్థాపితం చేసే బాధ్యత కూడా ఇంతకుముందు మూడు వేల లీటర్లు ఈ నగరంలో ఇప్పుడు సుమారు పదిహేను వందలకి తగ్గిందంటే యాభై శాతం ఈ పది నెలలో ఆపగలిగాం అందరి నాయకుల ఒక సహకారంతో అతి దగ్గరలో దానిపైన కూడా ఇప్పుడు ఎవరో చెప్పారు పీడిఎక్ కట్టమని సిఏ గారికి చెప్పాను ఇరవై తొమ్మిదో కొత్త కొత్తపేటలో అలా ఎక్కడికక్కడ పీడి యాక్ట్లు పెడతాం మాకైతే ఏం బోమాటాలు లేవు ప్రజల ఆరోగ్యం ముఖ్యం మహిళల భద్రత ముఖ్యం అదే ఆలోచన తోటి ముందుకు మీకు తెలియజేసుకుంటూ అందరికి కూడా ధన్యవాదాలు నమస్కారాలు కొంతమంది మహిళలు తీసుకెళ్లి మనం ఏదైనా మంచి మంచి పారిశ్రామికవేత్తలు ఈ వస్త్ర వ్యాపారంలో ఉన్న వాళ్ళకి కలిపితే వాళ్ళు మెటీరియల్ ఇస్తే మీరు నైట్ డ్రెస్లు ఇవ్వాల కుట్టేవారు మళ్ళీ ఈ అవకాశం చేద్దాం మీరు జాగ్రత్తగా నేర్చుకోండి మీరు తెలుసుకోవాల్సింది ఒకటే గత ఐదు సంవత్సరాలు ఎలాంటి కార్యక్రమం ఏనాడైనా చేశారా మహిళలకు సంబంధించిన ఏదీ లేదు ద్వారకా గ్రూపులు కూడా ఇప్పుడు ఇచ్చిన ప్రోత్సాహం గత ఐదేళ్ళు లేదు ఎందుకంటే ద్వారకా గ్రూపులైనా ఇలాంటి నచ్చదా ప్రభుత్వానికి ఎంత దౌర్భాగ్యం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది సమయానికి మనం కొన్ని కుట్టు మిషన్లు సుమారు మూడు వందలు మహిళలకు ఇవ్వాలి ట్రైనింగ్ అయిపోయింది తెచ్చాం ఊర్లో ఉన్నాయి కావాలని వైసీపీ ప్రభుత్వం ఇవ్వకుండా కాళ్యాపం చేసి పక్కన పాడేశారు ఎంతమంది బాధపడ్డారు మహిళలు అంటే వాళ్ళ మనస్తత్వాలు అలా ఉంటాయి మనం పది మందికి మేలు చేయాలని చూస్తున్నాం మీరు అవన్నీ ఆలోచించి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి ఇక్కడ రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మహిళా దినోత్సవం నాడు మహిళా సాధికారత కోసం కుట్టుమేషన్ సెంటర్ ఏదైతే ఇస్తారని చెప్పి హామీ ఇచ్చున్నారో దానికి గాను ఈ రోజున రాజమండ్రి సిటీలో ఐదు సెంటర్స్ సెంటర్కి సుమారు వంద నుంచి నూట పది మంది అంటే ఒక ఐదు వందల యాభై నుంచి ఆరు వందల మందికి ఉచిత కుట్టు మిషన్ సెంటర్లు ఉచితంగా ట్రైనింగ్ మూడు నెలలు ఇవ్వడం మూడు నెలలు ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళకి ఉచితంగా కుట్టు కూడా ఇచ్చే కార్యక్రమం ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకుంటా గతంలో ఈ నియోజకవర్గానికి కొన్ని చేదు అనుభవాలు ఉన్నాయి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇదే పథకాన్ని కొనసాగించింది ఆనాడున్న తెలుగుదేశం ప్రభుత్వం మరి రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారినట్టే వైసీపీ వాళ్ళు అధికారం వచ్చిన తర్వాత ఆనాడు ఏదైతే టీడీపీ ప్రభుత్వంలోనే నేర్చుకున్న వాళ్ళు మూడు నెలలు కుట్టుమిషన్లు ఇచ్చే సమయానికి కుట్టు నియోజకవర్గానికి వచ్చిన తర్వాత కూడా వైసీపీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా మంచి పథకం కుట్టు మిషన్ ఇస్తే ఆ కుట్టుమిషన్ వాళ్ళెళ్లల్లో ఉంటుంది దాన్ని చూసినప్పుడల్లా తెలుగుదేశం చంద్రబాబు నాయుడే గుర్తొస్తుంది ప్రజలకి కాబట్టి అది ఇవ్వకూడదని వాటిని ఐదు సంవత్సరాలు ఉద్దేశపూర్వకంగా ఇవ్వకుండా పక్కన పెట్టేశారు ఆ పక్కన పెట్టేసి ఐదు సంవత్సరాలు కూడా మహిళలు దగా చేశారు ఈరోజు మరలా కూటమి వచ్చింది ప్ర ప్రజల యొక్క సహకారంతో ఆశీర్వచనంతో మరలా మహిళా సాధికారత కోసం ఏది ఇస్తే మంచిది ఓ అక్రా అక్రా గ్రూప్ ప్రోత్సహిస్తా ఉన్నారు మరో పక్కన ఈ కుటుంబ మిషన్ కేంద్రాలు మరలా ఓపెన్ చేసినట్లయితే మహిళలు స్వయం ఉపాధి కార్యక్రమం ద్వారా ప్రోత్సాహం అందించిన వాళ్ళు అవుతాం వారు కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి మూడు నెలలు నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఏదో స్వయం ఉపాధి కింద నాలుగు రూపాయలు సంపాదించాలి కుటుంబ పోషణలో వారి వంతు పాత్ర వారు చెయ్యాలి అన్నది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన